నా పేరు సుందరపు విజయ్ కుమార్. నేను ఎమ్మెల్యే యలమంచిలి, కానీ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా. ఇదే పిఠాపురంలో థర్డ్ ఫారం చదువుకున్న పిఠాపురం రాజా పాఠశాలలో ఒక విద్యార్థి, నరసాపురం, భీమవరం, విశాఖపట్నంలో చదువుకున్న ఒక విద్యార్థి, మన్యంలో మరి ఎంతో కష్టాలతో ఎంతో బానిసత్వం చేయిస్తున్న బ్రిటిష్ వారిని చూసి ఎదురు తిరిగి మరి ఆ రోజు ఒక స్వాతంత్ర పోరాటం చేసిన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు గారు. ఆ అల్లూరి సీతారామరాజు పట్టుకొని కాల్చేటప్పుడు ఆయన గుండెలు చూపించి ఒకే ఒక మాట అన్నాడు, నా రక్తం చిందించిన ప్రతి బొట్టులోంచి ఒక అల్లూరి సీతారామరాజు పుడతాడు అని. రెండు పంతొమ్మిది వందల ఇరవై నాలుగు మే ఏడో తారీఖున ఆదివాసీలకు ఉన్న ఆశాదీపం అల్లూరి సీతారామరాజు గారు అస్తమిస్తే వంద సంవత్సరాలకి మళ్ళా అదే ఆదివాసీలు అందరూ కలిసి రెండు వేల ఇరవై నాలుగున పవన్ కళ్యాణ్ గారిని మళ్ళా గెలిపించుకొని అదే ఆదివాసీలకి సేవ చేసుకునే భాగ్యం, ఆదివాసీల కోసం నిలబడే ధైర్యం కల్పించారు.